Prana Vidya part 16. మణిపూర్వక చక్రం సంబంధంగా దీనిని వర్ణించారు. 8. మూడవది ప్రాణము. శ్వాస నిశ్వాసల స్థానము ఛాతీ. ధ్యానంలో దాని తత్వం అనుభవం అవుతుంది. ఇది పసుపు వర్ణంలో ఉంటుంది. అనాహత చక్రాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. 9. నాలుగవది ఉదానము. ఆకర్షించుట, అన్నపానీయాలను, శ్వాసను, విద్యను గ్రహించుట దీని పని. బయట నుండి గ్రహించే ప్రక్రియలు దీని ద్వారానే జరుగుతాయి. నిద్రావస్థలోనూ మృత్యువు తర్వాతి విశ్రాంతి దీని పని. కంఠము దీని స్థానము. ఇది వంకాయ రంగులో ఉంటుంది. దీని స్థానము విశుద్ధి చక్రము. 10. ఐదవది వ్యానము. రక్త ప్రసరణ మొదలైన వాటిని ఒకచోట నుండి మరొక చోటికి బదిలీ చేయటం దీని పని. ఇది శరీరం అంతటా ఉంటుంది. గులాబీ రంగులో ఉంటుంది. స్వాధిష్టాన చక్రము దీని స్థానం. పంచ ఉపప్రాణాలు కూడా 5 ముఖ్య ప్రాణాల వెంట మంత్రిగారి వెంట ఉండే కార్యదర్శిలాగా కలిసే ఉంటాయి. నాగము ప్రాణము వెంబడి కూర్మము, అపానము వెంబడి కృకలము, సమానం వెంబడి దేవదత్తము, ఉదానం వెంబడి ధనంజయము, వ్యానం వెంబడి సంబంధం కలిగి ఉంటాయి. 1. వాయు సంచారము, త్రేన్పులు, ఎక్కిళ్ళు, గుదవాయువు, ఇది నాగం యొక్క పనులు. 2. కూర్మముల నేత్రాల కార్యకలాపాలు. 3. కృకలము ఆకలి దప్పులు. 4. దేవదత్తము ఆవలింపులు, ఒళ్ళు విరుచుకుంట. 5. ధనంజయము అన్ని అవయవాలను శుభ్రపరచుట చేస్తాయని చెప్పబడింది. నిజానికి అవి ఈ చిన్న పనులను నిర్వర్తించడానికే లేవు. ముఖ్య ప్రాణాల విధులను వ్యవస్థీకృతం చేయడంలో కూడా ఇవి సహాయపడుతుంటాయి. ఈ ప్రాణ ఉపప్రాణాల మధ్య వ్యత్యాసాలను ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే పంచ తన్మాత్రల పంచ జ్ఞానేంద్రియాల సంబంధాన్ని అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. శబ్దతత్వాన్ని తెలుసుకోవడానికి చెవి, రూపతత్వాన్ని తెలుసుకోవడానికి కళ్ళు, రసతత్వం కొరకు జిహ్వ, గంధతత్వం అనగా వాసన కొరకు ముక్కు, స్పర్శతత్వం కొరకు చర్మము, ఇవి ఏ పనులను నిర్వర్తిస్తాయో అదేవిధంగా ప్రాణతత్వం ద్వారా కలిగే సూక్ష్మ సంభూతులను స్థూల అనుభూతులతో కలిపి ఉంచే పనిని ఈ ఉపప్రాణాలు నిర్వర్తిస్తూ ఉంటాయి. ఈ ప్రాణ ఉపప్రాణాల వర్గీకరణ స్థూలముగా అవగాహన చేసుకునేందుకు మాత్రమే చేయబడింది. 10 రకాల ఆకృతులు, ప్రవృత్తులు ఉన్న 10 మంది వ్యక్తులు వర్ణించినట్లుగా వీటిని 10 శక్తులుగా తలచరాదు. ఒకే వ్యక్తి తండ్రిగాను, కుమారుడుగా, సోదరుడుగా, మిత్రుడుగా, శత్రువుగా, నిద్రలో ఉన్నవాడిగా, మెలకువ ఉన్నవాడిగా, మంచివాడుగా, చెడ్డవాడుగా ఎలా గుర్తించబడతాడో అదేవిధంగానే ఈ 10 తత్వాలను అర్థం చేసుకోవలసి ఉంటుంది. స్వస్తి.